హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి రాణి సతీ శారీస్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే రెగ్యులర్గా ఇక్కడ నుంచి వీడియో షేర్ చేస్తాను. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి ఇది. కాకపోతే ఒక్క చీర కూడా ఇస్తారు, అది కూడా హోల్సేల్ ప్రైస్లో ఒక చీర అనమాట. లెహంగాస్ కూడా ఉంటాయి, హాఫ్ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ వీక్ అంతా కూడా శ్రావణ మాసం కలెక్షన్ వచ్చేసింది. కొత్త కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఈ చీరలన్నీ కూడా మార్కెట్లో మనం కొంటే అప్ టు 1500, 1800 వరకు కొనాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏ చీర తీసుకున్నా కూడా 750 రూపీస్లో ఇస్తున్నారు. ఒక్క చీర అయినా కూడా ఇస్తారండి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా కూడా షిప్పింగ్ అయితే చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. శాంపిల్కి మీకు కొన్ని ఇక్కడ ఉన్నాయి చీరలు అయితే చూపించేస్తాను. మనకి బనారసి ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, కుప్పడం స్టైల్లో ఉన్నటువంటి చీరలు కానీ అన్నీ ఉన్నాయి. Best collection with colour chart, latest colours, latest designs, Sravanamasam collection అన్నీ కూడా మనకి ఆఫర్లో ఇస్తున్నారు 750 రూపీస్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, డిజైన్స్ అంత బాగున్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ చీర అయితే చూద్దాం. మంచి ఆఫర్,
ఇది ఫ్యాన్సీ సారీస్ మేడం. మొత్తం సారీ ఇది fancy silk sari, warm silk అలాంటి కాదు, టోటల్ ఫ్యాన్సీ ఉంటుంది. ఇది కొంగు ఉంటుంది, ఇది బ్లౌజ్ ఉంటుందండి.
బ్రొకేడ్ బ్లౌజ్ కూడా సేమ్ కొంగులాగే.
టోటల్ బ్రొకెట్ చూడండి. Colour chart super colour chart ఉన్నదండి. అలా కలర్ చార్ట్ వస్తుంది చూడండి.
ఎంత బాగున్నాయండి డిజైన్స్ కానీ, ఈ కలర్ కాంబినేషన్స్ చూస్తే క్లాత్ అయితే మెత్తగా సాఫ్ట్గా ఉంది, ఇంకా గ్రాండ్ లుక్తో ఉంది.
ఇది చూడండి,
చాలా వచ్చాయి కలర్స్.
ఇది చూడండి. ఇది మనకి వర్తే చూడండి.
ప్రైస్
టోటల్ ఇది మనకి శ్రావణ్ స్టార్ట్ అవుతున్నా మేడం. శ్రావణ్ గురించి ఇప్పుడు వరలక్ష్మి పూజ అని, వరలక్ష్మి పూజ రాఖీ పండుగ ఉన్నదండి. దాని గురించి మక్క చెల్లెల గురించి ఓన్లీ 750 రూపీస్ పడుతుందండి.
నిజంగా అస్సలు నమ్మలేరు, అంత తక్కువ ప్రైస్ లో అండి చీరలు 750 రూపీస్ లో.
ఇది మనకి కలర్ చార్ట్ మనమే తయారు చేసినాం మేడం. కాంబినేషన్ చూడండి, టోటల్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుందండి. 750 తక్కువ, బయట 1800, 1500, 1200 ఆ రేంజ్ ఉంటుందండి.
ఓకే,
నీకు 750 ఇస్తున్నా మేడం.
ఇంకొక డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. రాయల్ బ్లూ చాలా గ్రాండ్ గా ఉంది.
చూడండి
చూసారా ఎంత బాగుందో అసలు చీర. మొత్తం సిల్వర్ జరీ లైన్స్ ఇట్లా చూసారు కదా, ఇదంతా అదే వీవింగ్.
చూడండి, లైన్స్ అంటే డిజైన్లో ఉన్నదండి.
ఇది చూడండి,
టోటల్ వేవింగ్. ఇది కొంగండి, ఇది బ్లౌజ్.
బార్డర్ కూడా అంతే బాగుంది.
ఇది మొత్తం ఆల్ ఓవర్ సారీ. 1800, 1500కి ఇప్పుడు సేల్ నడుస్తుంది మేడం మార్కెట్లో.
అవును,
మేము ఇచ్చేసి price only 750 rupees madam. Colour combination quantity ఎంత కావాలి క్వాంటిటీ దొరుకుతుందండి ఈ ప్యాటర్న్స్లో.
మీ ట్రెండింగ్ ట్రెండింగ్ కలర్స్.
ఇది చూడండి, ఈ కాంబినేషన్ ఉన్నదండి.
ఇదైతే హోల్సేల్ ప్రైస్ సెట్ వైజ్ గా తీసుకునే price కాకపోతే అవును Single ఇస్తున్నారు అది.
Actual set wise rate ఇది, మనం ఇస్తున్న single price, single set. ఇది చూడండి పట్టు మోడల్.
ఓకే, చీరంతా మనకి మొత్తం బ్రొకేట్ డిజైన్ వస్తుందండి.
ఇది కొంగండి, ఇది బ్లౌజ్ అండి, ఇది సారీ.
ఇది బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది.
ఇది
వీవింగ్ కూడా ఒక కలశం పికాక్ వీవింగ్ ఇచ్చారండి.
చూడండి కలర్ చార్ట్.
ఏదైనా 750 కదా మీకు.
ఎస్ మేడం, ఏవైనా 750 రూపీస్. ఈ కలర్ చార్ట్ ఉన్న అడిషనల్గా ఉంటుంది.
షిప్పింగ్ చార్జెస్. ఇంకొక చీర అండి, మంచి లైట్ పింక్ కలర్ లో ఉంది.
ఇది చూడండి కలర్ చార్ట్.
చూసారు కదా, లైట్ పింక్
ఇది కొంగండి, ఇది సారీ కొంగు, ఇది మొత్తం brocade blouse madam.
brocade blouse,
Colour chart చూడండి, total English colour chart, special colour chart, dark colour chart
pastel colours, dusty colours అన్నీ వచ్చాయి. అసలు ఏంటంటే ఇంత మంచి సేల్ అండి. సేల్ అంటే కూడా హోల్సేల్ ప్రైస్కి ఒక్క చీర, లేటెస్ట్ కలెక్షన్, ఒక్క చీర కూడా హోల్సేల్ ప్రైస్లోనే.
చూడండి.
ఇంకొక ప్యాటర్న్ మంచి ట్రెడిషనల్గా గ్రీన్ కలర్లో ఉంది.
ఇది చూడండి,
ఇప్పుడు అంటే శ్రావణ మాసం కూడా లక్ష్మీ పూజలు కదా మనకి.
ఇది మొత్తం సారీ అండి, కొంగు అండి, ఇది బ్లౌజ్. కలర్ చార్ట్ చూడండి, మంచి కలర్ చార్ట్ ఉన్నది.
ఇలా ట్రెడిషనల్ కలర్స్ అమ్మవారికి పెట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి.
ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
ఇంకొక ప్యాటర్న్ చూద్దాం, ఇంకా గ్రాండ్గా ఉంది.
ఇది మొత్తం సారీ వస్తుంది మేడం ఇలా, ఇది కొంగు వస్తుంది, మొత్తం బార్డర్. ఇది బ్లౌజ్ మేడం, మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో 4 కలర్స్ ఉన్నదండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నదండి, తొందర తెప్పియండి.
బాగున్నాయి కలర్స్. 750లో అండి. మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశం. కొత్త కలెక్షన్స్ తెస్తూ బెస్ట్ బెస్ట్ ఏంటి హోల్సేల్ ప్రైస్ చెప్పాను కదా, 750 రూపీస్. రండి షాప్కి వస్తే మంచిగా చూసుకోవచ్చండి.
ఇది చూడండి సారీ కొంగండి, ఇది blouse.
గ్రీన్ కలర్,
All over sari full ఉంటుందండి.
ఓకే,
ఈ కలర్ చార్ట్
కాంబినేషన్స్ కూడా అదిరిపోయాయి.
అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఉన్నది, ఏవి ఓల్డ్ డిజైన్ లేదండి. ఇలా తీసేది ఐటమ్ కాదు, అన్ని ఫ్రెష్ స్టాక్ న్యూ ఐటమ్.
ఇంకొకటి చూడండి, మెజంతా పింక్, రాణి పింక్, దానికి
ఈ సారీ అండి, ఇది కొంగండి, ఇది blouse.
Royal blue.
Colour combination చూడండి, కలర్స్
ఏ చీర అయినా సేమ్ ప్రైస్ అండి, 750 మాత్రమే.
750 పడుతుంది. ఈ కాంబినేషన్ ఉంది చూడండి.
చీర ఎంత గ్రాండ్గా ఉన్నా లేటెస్ట్గా వచ్చినవి ఇవన్నీ. ఒక దాన్ని చూస్తుంటే ఇంకొక మంచి చీర వచ్చేస్తుంది. లావెండర్ కలర్లో చూపిద్దాం ఒక్కసారి. లావెండర్ కలర్కి నేవీ బ్లూ బార్డర్ అండి. ఇక్కడ మీనా వీవింగ్తో ఫ్లవర్ డిజైన్తో బార్డర్ ఇచ్చారు.
ఈ సారీ అండి కొంగు, ఇది బ్లౌజ్.
ఇక్కడ కూడా ఓకే.
టోటల్ పాతానీ స్టైల్లోనే ఉన్నది బార్డర్. కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ కలర్ చార్ట్, ఎంత పెద్ద కలర్ చార్ట్
ఎవరైనా సేల్ చేసే పర్పస్ అట్లా తీసుకున్నా బాగుంటాయండి. ఫుల్ కలర్ చార్ట్,
చూడండి. ఈ కలర్ చార్ట్ ఉన్నా ఇది చూడండి, గ్రే కలర్ కి మెరూన్ కాంబినేషన్ అండి.
డార్క్ గ్రే, దానికి మెరూన్
ఈ సారీ అండి కొంగు, ఇది బ్లౌజ్, పెద్ద బార్డర్ వచ్చింది. కలర్ చార్ట్ చూడండి, green, maroon, royal blue, magenta, pink, grey, ఈ కలర్ చార్ట్ ఉన్నదండి. ఇది బాన్ని మేడం, సూపర్ ట్రెండీలో, ఇప్పుడు ఓల్డ్ కాదండి ఫ్యాషన్ ఇది.
బాగుంది. ఇది వీవింగ్ అండి, బార్డర్ అంతా వీవింగే.
ఇది మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, అలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్
ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుందండి చేయికి.
అది
కలర్ చార్ట్ బ్రౌన్ కలర్కి మెరూన్
బాగున్నాయి చూసారా కలర్స్ అన్ని ఇందులో.
కలర్ చార్ట్, ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
లెమన్ ఎల్లో, దీనికి గ్రీన్ కలర్ ప్యాటర్న్ అండి. కోరా నభయ్య, ఇది కోరా సిల్కే.
కూర కాదు మేడం, సిల్కే మేడం, కూర ఏమీ లేదండి.
ఓకే ఓకే, కాదండి.
ఇది మొత్తం సారీ వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ మేడం. కలర్ చార్ట్ చూడండి,
బాగున్నాయి ఇందులో కూడా కలర్స్. ఈ ప్రైస్కి అయితే మనకి ఎక్కడా రావండి. 750 రూపీస్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఒక్కొక్క సెట్కి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇంకొక చీర అండి, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ తో వచ్చింది. ఈ ఫ్యాన్సీ బనారసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. సో చీర అయితే చూద్దాం. కలర్ ఎంత బాగుందో, మంచి కనకాంబరం పీచ్, కడి బార్డర్స్ రెండు వైపులా అట్లాగే ఇచ్చారు.
చూడండి, ఇది బ్లౌజ్.
మీనా వీవింగ్ గ్రాండ్ గా బ్లౌజ్ కూడా. కలర్స్ ఇంకా తక్కువలో తక్కువైనా 1500 కంటే అస్సలు తక్కువ ఉండవండి.
చూడండి, ఈ కలర్ చార్ట్.
ఇంకొక చీర అండి, మంచి గ్రీన్ ఉంది.
చూడండి,
గ్రీన్ కి రాయల్ బ్లూ ఇలా.
సారీ కొంగండి, ఇది blouse. All over sari full ఉంటుందండి. కలర్ చార్ట్ చూడండి, వైన్, ఈ కలర్ చార్ట్ ఉంటుంది.
ఇవి కలర్స్. మంచి blue.
ఈ royal Blue colour sari వస్తుంది మేడం. ఆల్ ఓవర్ కొంగండి, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. కలర్ చార్ట్ చూడండి, గ్రీన్, ఈ కలర్ చార్ట్ ఉంటుందండి.
కలర్ ఎంత బాగుందో చూసారా, దానికి కాంబినేషన్ మెరూన్.
ఇది చూడండి, కలర్ అండ్ సారీ అండి, కొంగు వస్తుంది మేడం. ఇది blouse madam. All over sari ఎలా ఉంటుందండి, green, blue, red, sea green, maroon, ఈ కాంబినేషన్ ఉన్నదండి.
ఇంకా గ్రాండ్ గా.
ఇది మెరూన్ సారీ మేడం, కొంగండి, ఇది బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇందులో కలర్ చార్ట్ ఎలా వస్తుందండి, ఈ కలర్ చార్ట్ ఉంది,
ఓకే,
ఈ కలర్ చార్ట్ వస్తుంది.
షాప్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ లో అండి, వెంకటాద్రి థియేటర్ పక్క లేన్, పక్క గల్లీలో ఉంటుంది. మనకి ఆ గల్లీలోకి ఎంటర్ అవ్వగానే కూడా ఫోర్త్ షాప్ అయ్యా ఇది.
Yes madam, fourth shop madam.
Fourth shop left side, Venkatadri theatre పక్క సైడ్ నుంచి వస్తుంటే.
ఇది చూడండి, మొత్తం సారీ వస్తుంది మేడం ఇలా. ఇది కొంగు మేడం, ఇది బ్లౌజ్. The colour chart వచ్చేసి 6 కలర్స్ ఉంటుందండి.
కావాలంటే సెట్ సెట్ కూడా తీసుకోవచ్చు.
ఎస్ మేడం, ఎంత క్వాంటిటీ కావాలి దొరుకుతుంది. ఇందులో సెట్ కావాలి సెట్ తీసుకోవచ్చు.
ఇంకొక డిజైనా?
Yes madam,
మెజంతా కలర్ అండి, దానికి గ్రీన్ ఇచ్చారు. బూటా ఇట్లా ఫ్లవర్స్, మధ్యలో కూడా మీనాకరి weaving.
ఇది శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్. కలర్ చార్ట్ చూడండి, మంచి కలర్ చార్ట్. నేవీ బ్లూకి green, pink,
Yellow, yellow and pink, pink and green.
ఈ కలర్ చార్ట్. దీనిలో 3-4 డిజైన్స్ కలిసి వచ్చిందండి. ఇలా
ఒక్కసారి ఇది ఓపెన్ చూడండి.
దీనిలో డిజైన్స్ 2-3 అలా సేమ్ కలర్ చార్ట్లో మొత్తం సారీ ఆల్ ఓవర్ ఎలా వస్తుంది, జిగ్జాక్ వస్తుంది మేడం. ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్రాండ్గా ఉంది చీర.
ఇందులో వచ్చేసి ఇలా
మంచి కలర్స్ వచ్చాయి చూడండి.
చూడండి, ఇది కలర్ వచ్చిందండి. ఇలా ఇది ఒక డిజైన్లో వచ్చిందండి.
ఓకే.
ఇలా పీస్ టు పీస్ టైప్లోనే వచ్చిందండి. ఇలా ఇది ఒక డిజైన్లో ఇలా వచ్చిందండి. గ్యాప్ బార్డర్ ప్రతిదానికి గ్యాప్ బార్డరే ఉంటుంది. బట్ డిజైన్స్ దీంట్లో 3 ఎలా కలిసి వచ్చిందండి.
ఆహాహా.
కలర్ చార్ట్ అన్నిట్లో ఇలా వస్తుందండి. ఇది వచ్చిందండి. ఇది ఒక ప్యాటర్న్ మేడం, ప్యూర్లో వస్తుంది యాక్చువల్. ఇది కలర్ కాంబినేషన్ మనం సెమీలో చేపించినాం మేడం. ఇది ప్యూర్ ఐటమ్. మీకు ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమవుతుంది ప్యూర్ ఎలా ఉంటుంది. ఇది సారీ అండి. ఇది ఆల్ ఓవర్ సారీ మొత్తం కొంగుకు బ్లౌజ్ వస్తుంది మేడం. ఇందులో కలర్ చార్ట్ బి ఇలా సూపర్ కలర్ చార్ట్ ఉన్నది. మంచి బిగ్ కలర్ చార్ట్. మీకు కలర్ చార్ట్ ఇలా హైలైట్ ఉంటాయి కలర్ చార్ట్. ఎన్ని కలర్స్ వస్తుంది చూడండి, పేస్టల్ కలర్స్ అన్ని.
అన్నీ వచ్చేసాయి.
మేడం
ఇంకొక డిజైన్ కలర్ అయితే బాగుంది. ఇది సంపెంగ ఎల్లో అంటాం చూడండి, దానికి డార్క్ మెరూన్ కలర్.
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఎక్సలెంట్ ఉంది చీర.
The colour combination 3-4 colours ఉన్నదండి పేస్టల్ కలర్ చార్ట్లో. ఈ 4 కలర్స్
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇట్లా చూడండి ఎంత బాగుందో.
చూడండి. ఇది సారీ వస్తుంది మేడం, కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది కలర్ చార్ట్ మేడం.
మంచి క్వాలిటీతో ఉన్నాయండి, ప్రీమియం క్వాలిటీ. డిజైన్స్ అయితే ఇక చెప్పక్కర్లేదు. అసలు శ్రావణ మాసం కలెక్షన్స్ ఆషాఢం సేల్ లాగా ఇస్తున్నారు. యాక్చువల్గా అయితే ఇది హోల్సేల్ షాపే, కాకపోతే ఎప్పుడు కూడా మనందరి కోసం ఒక్క చీర అయినా కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తూ ఉంటారు. మనకి హైదరాబాద్లో సిటీలోనే చాలా దగ్గర అండి షాప్ కూడా.
ఇది చూడండి, మొత్తం సారీ వస్తుంది మేడం. ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో బ్లౌజ్.
క్లాత్ బెల్లా నార్మల్ క్లాత్ కాదు మేడం, టోటల్ హెవీ క్లాత్ ఉంటుంది. Colour chart, main colour chart వస్తుంది మేడం. ఇప్పుడు ఫ్యాన్సీలో కలర్ చార్ట్ ఇంపార్టెంట్ అయిందండి. ఇంత పెద్ద కలర్ చార్ట్ ఓవర్ లేదండి. 100% హోల్సేల్ వాళ్ళు మెయింటైన్ చేయలేదండి. ఇన్ని కలర్స్ మనమే రెడీ చేయించాం మేడం. ఈ కలర్స్ ఇవన్నీ ప్యూర్లో వస్తుందండి కలర్ చార్ట్. ఇది
ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా చాలా గ్రాండ్ గా బాగుంది చీర.
చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సారీ మేడం. ఇది కొంగండి. ఇది బ్లౌజ్ మేడం. కాంబినేషన్ చూడండి, సూపర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్.
ఏ చీర అయినా 750 అండి, అంతే. ఇంకా
ఎస్
నేవీ బ్లూ కలర్ లో.
చూడండి, ఇది సారీ మొత్తం సారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది blouse.
Okay, navy blue colour కి గ్రీన్ ఇచ్చారు.
Yes madam, colour chart. ఇది ఒక బాన్నీలో మేడం, ప్యాతానీలో
అసలు ఇంకొక డిజైన్ అసలు ఎట్లా ఉందో చీర అయితే విరిపోయింది చీర.
చూడండి.
బాందిని ప్లస్ పైతానీ స్టైల్లో బార్డర్, కలర్,
మొత్తం సారీ వస్తుంది మేడం. ఇది కొంగండి. ఇది blouse.
Blouse,
Full all over అలాగే ఉంటుందండి. ఈ కలర్ చార్ట్ మేడం,
కలర్స్.
ఈ కలర్ చార్ట్ ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్.
ఓకే,
ఇది ఫుల్ సారీ. ఇది సారీ వస్తుంది మేడం. ఇది ఒక necklace design madam, new design ఉన్నది.
border
Necklace pattern, border only like border.
సో చూడండి, బార్డర్ అయితే చాలా స్పెషల్ గా ఉంది. లైట్ పేస్టల్ కలర్, మీనాకారి వీవింగ్తో బార్డర్.
శారీ వస్తుంది మేడం, కొంగు ఆల్ ఓవర్ శారీ ఎలా వస్తుంది. Colour chart important,
colours ఇవన్నీ 750లో అండి. ఒక్కటైనా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. జస్ట్ 750 రూపీస్లో. కలర్స్ ఎన్ని వచ్చాయి? డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇట్లా లైట్ కలర్స్ ఉన్నాయి.
light pastel colours ఉన్నాయి
మంచి ప్యారెట్ గ్రీన్, ఎంత గ్రాండ్ గా ఉందో చీర అయితే.
చూడండి.
బార్డర్ కూడా చెక్స్, కంచి బార్డర్ సూపర్ ఉందండి. కలర్స్ కూడా చూసేయండి ఒకసారి. Navy blue with red, ఆనంద బ్లూకి navy blue. Excellent collection. 750 రూపీస్లో ఏ చీర తీసుకున్నా కూడా 750 రూపీస్లో వచ్చేస్తుంది.
ఇది చూడండి,
ఇంకొక ప్యాటర్న్ కూడా ఇలా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు. గ్యాప్ బార్డర్ కూడా దీంట్లో.
ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ, కొంగండి. ఇది బ్లౌజ్ బ్రొకెట్. 3 కలర్ ఊపర్ కలర్ ఇది చూడండి కలర్స్.
ఇందులో కలర్స్ 750 రూపీస్. దీంట్లోనే కదా భయ్యా ఇవన్నీ సేమ్.
ఎస్ మేడం, ఇవి అన్ని కలర్స్ మేడం, ఈ ప్యాటర్న్లోనే కలర్.
ఓకే,
నర్సింగ్
ఇంకొక ప్యాటర్న్ అండి, ఇంకొక డిజైన్.
ఇది చూడండి, మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్, ఇందులో కలర్ చార్ట్,
ఇందులో కూడా కలర్స్ అన్ని ఉన్నాయండి. జస్ట్ 750 రూపీస్. ఆన్లైన్లో ఒక్క చీర కావాలన్నా కూడా ఇస్తారు. రాణి సతీ శారీస్, దిల్సుఖ్ నగర్లో.
ఈ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఒకసారి ఈ చీర కూడా గ్రీన్ కి మెజంతా
చూడండి, ఈ శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్
చూసేయండి. ఈ డిజైన్ లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి. కలర్ చార్ట్ చక్కగా ఉంది. 750 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
అడిషనల్. ఇది చూడండి, ఈ శారీ వస్తుంది మేడం, కొంగు, ఇది బ్లౌజ్. కలర్ చార్ట్ ఎలా ఉంటుంది కలర్ చార్ట్.
లైట్ కలర్స్, బార్డర్స్ కూడా బాగున్నాయి చూడండి. Peach colour, light pink, yellow, ఇలా. ఇదైతే ఇంకా గ్రాండ్గా ఉంది. అంటే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్తో పట్టులో చూస్తాం కదా పట్టు చీరల్లో, అట్లాంటి డిజైన్ తీసుకున్నారండి.
చూడండి, ఇది మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగండి.
హెవీగా బాగుంది.
ఇది బ్లౌజ్, బుట్టి బ్లౌజ్ వస్తుంది మేడం. ఎలా వస్తుంది ఇల్లు డిజైన్స్ మిక్స్ మిక్స్ వస్తుంది మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఎలా పీస్ టు పీస్ లోనే
కలర్స్. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అట్లా వచ్చాయి.
పీస్.
బాంధనీ స్టైల్లో వచ్చాయి చూడండి.
ఇది ఒక బాందీలోనే వెరైటీ,
ఇప్పుడు ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్సే కదా భయ్యా?
100% లేటెస్ట్ మేడం. మీకు వచ్చేది మొత్తం శ్రావణ్ ఐటమ్ ఇవి. శ్రావణ్లో మనం ఆఫర్ ఇస్తున్నాం మేడం ఇప్పుడు.
అదే
సారీ అండి, కొంగండి. ఇది బ్లౌజ్
ఎంత బాగుందో చూసారా చీర, బాందిని ఎల్లో.
చూడండి. ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
సో చూసారు కదా, ఇదండి వీడియో. బెస్ట్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. షాప్కి రండి, వస్తే ఇంకా ఇంకా మంచిది. ఎందుకంటే అంత మంచి డిజైన్స్ ఉన్నాయి, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంది. ఏ చీర అయినా కూడా 750 రూపీస్లో తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.